రైటింగ్ తర్వాత స్లోగన్ రైటింగ్ కాంపిటీషన్ లో గెలుపొందిన విద్యార్థులు దయచేసి.
చేసిన జిల్లా పాలన గారి స్నేహ శోభని. ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల మేడం గారికి, జీడబ్ల్యూఎంసీ కమిషనర్ మేడం గారికి, అదేవిధంగా జిల్లా సంక్షేమ అధికారి గారికి, డిఎంహెచ్ఓ గారికి, సం- ప్రతినిధులు మరియు జిల్లా ఉన్నతాధికారులకు స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ పాడి వినిపిస్తారు. Thank you sir. ఈరోజు మత్తు అంటే ఆ అమ్మాయికి అండి, అమ్మాయికి.
నీపైన ఆశలెన్నో పెట్టుకున్న తల్లిదండ్రులకు శోకం మిగిలించకు, తనువును చాలించకు. నువ్వే సర్వముగా బతికే నీ భార్య పిల్లలను మత్తును తుంగలో దొక్కండి. నీ చుట్టూ ఉన్న స్నేహాలు ఎలాంటివో తెలుసుకుని రాని నవ్వుతున్నావు. నిజము నెరిగి మసులుకో. వ్యసనాల సహవాసం విషంతో సమానమనిగా గమ్యం దారా.
ముందుకు ముందు కొంచెం ముందుకెళ్ళండి. వెహికల్ ఎట్లాగో ముందుకెళ్ళాలి, కారు ముందుకు పెట్టండి. దయచేసి ఇక్కడ రౌండ్.
కొలిచేందుకు మనసులో స్మైల్కే ఓకేలు ఎందుకు?
ఈ రోజు అంతర్జాతీయ మత్తు పదార్థాల మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం జూన్ ఇరవై ఆరు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా helping hand de addiction centre జిల్లా వ్యాప్తంగా ప్రతి సంవత్సరము అంతర్జాతీయ వేదిక వేదికను ఏర్పాటు చేసుకొని జిల్లా యంత్రాంగంతో పాటు police department, excise, narcotics bureau వాళ్ళు, యూత్, స్టూడెంట్స్ అందరినీ గ్యాదర్ చేసుకొని ఈ ప్రోగ్రామ్ ని వ్యతిరేకించినట్టు, అంటే యువత ఎప్పుడు కూడా డ్రగ్స్ బారిన పడద్దు, యువత డ్రగ్స్ తీసుకోవద్దు, ఎలాంటి సమస్యలు వచ్చినా ఎలాంటి మనోభావాలకు గురైనా కూడా దానివల్ల జీవితం ఆగిపోతుంది, దానివల్ల ఎలా అవుతుంది అని చెప్పేసి ఈ వేదికను ఏర్పాటు చేసుకొని గత ఇరవై ఐదు సంవత్సరాలుగా చేసుకోవడం జరుగుతుంది. దాంతో పాటు helping hand de addiction centre rehabilitation centre ఉంది. అది వంద బెడ్లది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సపోర్ట్ తో పదిహేను బెడ్లది నడుస్తుంది. ఈ ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఉంటే వాళ్ళు ఉచితంగా ఈ కేంద్రంలో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ప్లస్ ఇది ఈ- ఈ అంశాన్ని ఇప్పుడు ఈ రోజు చాలా మంది విద్యార్థులు ప్లస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ పార్టిసిపేట్ జరిగింది. ఇట్లా ఇదే ఇన్స్పిరేషన్ తో ఒక ఈ రోజే కాకుండా ప్రతిరోజు ఎక్కడ one to one one to one గా అలాంటి తీసుకుంటే ఏమవుతుంది అనేది అందరికీ అర్థమయ్యే విధంగా ఈరోజు ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు దీన్ని ఇన్స్పిరేషన్ తీసుకొని డ్రగ్స్ ని వ్యతిరేకిస్తూ మత్తు బారిన పడకుండా ప్రతి పిల్లవాడిని, యువకుడిని తల్లిదండ్రులు లేదా వ్యవస్థ కాపాడుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని హెల్పింగ్ హ్యాండ్ సంస్థ నుండి మేము చెప్పడం జరుగుతుంది.